తెలుసుకుందాం. దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట పేదలకు ఇళ్ల స్థలాలు, లంక భూముల రైతులకు పట్టాలు ఇచ్చి పాసుబుక్కులు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు ఈమని అప్పారావు హాజరయ్యారు. తదుపరి తహసీల్దార్ సునీతకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జట్టి బాలరాజు, నాయకులు మన్నవ నాగమల్లేశ్వరరావు, ఏమినేని స్టాలిన్, జి శ్రీనివాసరావు, చిరంజీవి, పాములు శేషగిరి, దాసరి విజయలక్ష్మి, పెదకొండూరు, మంచికలపూడి గ్రామాలకు చెందిన మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడారు.
ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం జరగటం జరిగింది. ఈ సందర్భంగా మార్చి ఎనిమిది నుంచి ఈ నెలాఖరు వరకు ప్రజలు ఈ గ్రామంలో ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రజా చైతన్య యాత్రల కార్యక్రమం చేయటం జరిగింది. సందర్భంగా దానిలో వచ్చిన సమస్యలను ఈరోజు పరిష్కరించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాం. ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజీని బాగు చేయాలని, అలాగే దోమల బెడద నివారించాలని, నెలకోసారి కూడా దోమలు పాగింగ్ చేయట్లేదని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అలాగే ఇళ్ల స్థలాలు కూడా మరి జనాభా పెరుగుతున్న భాగంగా మరి కుటుంబాలు కూడా పెరిగినాయి. కుటుంబాలు పెరిగినప్పుడు ఒక ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉండే పరిస్థితి ఉంది. మరి వీటిని కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరారు. అనేక పథకాలను అమలు చేస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసింది. మరి వాటిలో భాగంగా కూడా కరెంటు ఛార్జీలు గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో వాడుకున్నటువంటి విద్యుత్ ఛార్జీలని ఈరోజు సర్దుబాటు ఛార్జీలని, అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపి అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు వసూలు చేస్తూ ఉన్నారు. మరి అలాగే మరి మంచిపూడి గ్రామంలో కూడా అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్న వారికి మరి వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అంటే వాళ్ళు అనేక మరి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అలాంటూరు గ్రామంలో కూడా లంకలో సాగు చేసుకుంటా రైతులు ఉన్నారు. మరి ప్రభుత్వం వైపు నుంచి ఇన్పుట్ సబ్సిడీలు కానీ బ్యాంకు నుంచి రుణాలు కానీ వాళ్ళు పొందలేకపోతూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఈ సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. గుర్తించి ఇవి ఏ సమస్యలు అయితే మేము రెక్టిఫై చేసాం ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇది ఈ ప్రజా చైతన్య యాత్ర అట్లాగే మన ఈ దుగ్గిరాల మండలంలో ఉన్న గ్రామాలన్నీ కొన్ని గ్రామాల వరకు తిరగటం జరిగింది. అయితే ఇళ్ల స్థలాలు సమస్య ఎక్కువగా ఉన్నది, డ్రైనేజీ వ్యవస్థ మరీ అధ్వానంగా ఉంది. మరి ఈ సూపర్ సిక్స్ అని ఒక పేరు పెట్టారు, అది ఏది కూడా అమలు జరగ జరపలేదు. కానీ ఈ సూపర్ సిక్స్లో కనీసం ఒక పెన్షన్ వరకే ఇస్తున్నారు, కానీ కదవాయన్నీ ఇళ్ల స్థలాలే కానీ ఇంకా ఇంకా కొన్ని కొత్త వారికి పెన్షన్లు ఇస్తున్నారు, పాత వాళ్ళే కొంత తీసేయటం కూడా జరుగుతుంది. అట్లా కాకుండా సూపర్ సిక్స్ అమలు జరపాలని కోరుతున్నాం. కొన్ని చోట్ల అట్లాగే మంచిలపూడి అన్నారు, తర్వాత తుమ్మపూడి. తుమ్మపూడి వచ్చే వరకు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో డీ పట్టాలు ఇచ్చారు. డీ పట్టాలు ఇచ్చి వాటికి ఒక బజారే రాసుకెళ్ళారు, కానీ రెండో బజార్ ఎందుకంటే పట్టాలు ఇస్తామని ఎన్నోసార్లు మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. కానీ ఇప్పటికీ ఒక బజారే రాసుకెళ్ళారు, ఇంకో బజారు మరి వాళ్ళకి ఏం జరిగిందో ఏమో ఆపేశారు. వాటిని కూడా రెవెన్యూలు చేసి వాటికి నలభై సంవత్సరాల నుంచి ఉన్న భూములకి పట్టాలు ఇవ్వాలని కోరుతున్నాము. పెదకొండూరు వచ్చేవరకు లంక భూములు, పెదకొండూరే కానీ గొడవర్రే కానీ అటు వీర్లపాలెమే కానీ మూడు గ్రామాలలో దాదాపు రెండు వందల మంది చిల్లరగా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ వ్యవ ఆ భూమి పసుపు, కంద, సేవ, అట్లాగే మరి మినువు మిను మినువు కూడా వేసేవాళ్ళు. కానీ వీటికి పట్టాలు లేకపోవటం వలన, అలాగే పట్టాలు ఉంటే మరి హక్కులు వచ్చాయి, టైటిల్ లీడ్ వచ్చేది, అలాగే వన్ బీలో కూడా ఎక్కించేవాళ్ళు. ఎక్కిస్తే వీళ్ళకి అందరికీ నష్టపరిహారం అనేది వచ్చేది. రెండు వందల మందికి నష్టపరిహారం ఈ ప్రతి నలభై సంవత్సరాల నుంచి అసలు రూపాయి వచ్చింది కూడా లేదు వీళ్ళకి. ఇస్తే ఈ భూములు కనుక పట్టాలు ఇస్తే అందరూ శుభ్రంగా పనులు చేసుకుంటూనే ఉన్నారు వ్యవహారాలని కోరుతున్నాము. అలాగే మరి పెదకొండూరులో రెవెన్యూ సదస్సు పెట్టారు. ముప్పై ఐదు మందికి ఒక నలభై ఐదు మంది అప్లికేషన్లు జరిగింది. మరో గారు వీళ్ళందరినీ ఆలోచించి వాళ్ళ మీద దయ చూపి మరి పెదకొండూరు పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
మధ్యలో సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్ర ద్వారా అనేక సమస్యలు, గ్రామాల్లో అనేక సమస్యలు గుర్తించాం. వాటిలో భాగంగానే ఈరోజు మంచికలపూడిలో రెండు ధర్మతోపులు ఉన్నాయి. ఒకటి శివాలయం వైపున ఒక ధర్మతోపు, రెండోది పోతురాజు గుడి వైపున ధర్మతోపు ఉంది. దాదాపు యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు గృహాలు ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటున్నారు. అనేక ప్రభుత్వాలు మారినాయి తప్ప ఇంతవరకు వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేని పరిస్థితి. దాని ద్వారా ఎటువంటి లబ్ధిలు వాళ్ళకి రానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని చెప్పేసి ఈరోజు మంచికలపూడిలో దాదాపు యాభై సంవత్సరాల నివాసం ఉంటున్నటువంటి రెండు ధర్మతోపుల్లోనూ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. అంతేకాదు, అనేక ప్రజా సమస్యలు గ్రామాల్లో మరుగు మరుగు నీరు సమస్య ఎక్కువగా ఉంది. వర్షాకాలం వస్తే నీరు పోనటువంటి పరిస్థితి, దాని ద్వారా ఇళ్లలోకి వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాయి. అట్లాగే ఈరోజు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం, అనేక బెల్ట్ షాపులు ఈరోజు అధికంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇస్తే తాట తీస్తామన్నటువంటి సీఎం గారు ఈరోజు గ్రామాల్లోనే గుడి పక్కనే గుళ్ళకు కూడా కళ్ళు అమ్మకాలు లేనటువంటి పరిస్థితి, వృత్తిదారులు నష్టపోతూ ఉన్నారు. వెంటనే వాళ్ళకి కూడా ఆ సదుపాయాన్ని వెంటనే బెల్ట్ షాపులు ఎత్తేసేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కొండూరులో గ్రామ లంకల్లో భూములు ఉన్నాయి, వాటిని ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. ఈ పట్టాలు ఇవ్వకపోవటం వల్ల ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. అన్ని సదుపాయాలు ఈరోజు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అసలు ఏదైతే ఉన్నాయో మేము వస్తే ఖచ్చితంగా ఈ ప్రజా సమస్యలు తీరుస్తానన్నటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే కలగజేసుకుని ప్రజా సమస్యలను వెంటనే తీర్చాలి. అట్లాగే ఎటు లేనటువంటి మంచికలపూళ్ళు ఇంతవరకు గృహాలు ఏర్పాటు చేసుకున్నటువంటి అందరికీ కూడా వెంటనే పట్టాలు మంజూరు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
నమస్కారం అండి. మేము మంచికలపూడిలో యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు పారంబాక్ స్థలాలకి సొంత పట్టాలు కావాలని పోరాడుతున్నాము. మాకు త్వరలో ఇవ్వమని కోరుకుంటున్నాము.
పెద్ద కొండూరు అండి. నలభై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఇంకా మాకు పట్టాలు రాలేదు. దానికోసమే చూస్తున్నామండి.
దాసరి విజయలక్ష్మి అండి, పెదకొండూరు గ్రామము. మాకు లంక భూములు ఉన్నాయి. దానికి వరద వచ్చినా, నష్టపరిహారం వచ్చినా, ఏదొచ్చినా మాకు అందట్లేదు. మాకు పట్టాలు ఒప్పించి మాకు ఇవన్నీ అందేటట్టుగా చేసి మాకు పాస్బుక్లు ఇచ్చి మాకు ఇది చేయాలని కోరుతున్నామండి.
మాకు ముప్పై సంవత్సరాలు దాటిందండి. ఏనాడు యాభై సంవత్సరాల నాడు ఇచ్చారు మాకు భూములు. కొంతమంది ఏళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేశారంటే బాబాయ్ వాళ్ళు, పెదనాన్న అన్నయ్య వాళ్ళు మాకు అంటగట్టి పిల్లలు పెళ్లి చేస్తున్నారు. ఆ పట్టా మాకు కొంతమంది పాస్ పుస్తకాలు దొరక రాలా. మేము ఎన్ని మాటో ఎంఆర్ఓ గారికి ఇప్పుడు ముగ్గురు ఇచ్చాం. మాకు లంక భూములు కొంతమందికి వచ్చినాయి పట్టాలు, కొంతమందికి రాలేదని. మీరు ఆ భూమిలో మా కరెంటు సర్వీస్ వచ్చింది, మోటార్లు ఆడించుకుంటున్నాము, మాకు ఇంతవరకు పాస్ పుస్తకం రాలా. ఏ ఎంఆర్ఓ గారు ఇచ్చినా మా వెంక చూస్తలేదు. లోకేష్ గారికి మూడు మాటలు చెప్పాం మా ఊరు వచ్చినాక, మీకు వచ్చినాక అదే చేస్తారు. మా కొండలు అంటే లోకేష్ గారు బాగా గుర్తే. ఎంఆర్ఓ గారు గారు ఇప్పుడు మూడు మాటలు చేసాం, అది దయచేసి మాకు చేస్తే ఉండాలికి భూములు కనుక్కుని ఇంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఈఆర్ఓ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఈ భూములు ఎవరున్నారో కనుక్కోమను, పక్కన వాళ్ళు కనుక్కుని మా పట్టాలు మాకు ఇవ్వమనండి. మాకు మాకు వేరే వాళ్ళు కాదు, ఏమో ఐదు కొంతమంది ఉన్నారు, చాలామందికి ఇచ్చేశారు.
నష్టపరిహారం అందట్లేదు కాబట్టి మాకు నష్టపరిహారం
ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓలు కానీ మాకు పేదలు ఇచ్చారు కొంతమందికి, మాతో పాటు తీసుకున్న వాళ్ళు
ఇప్పుడు ఉన్నారు.
ఇరవై నలభై మంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు కొంతమందికి ఇచ్చారు. మా ఊరు ఈఆర్ఓ గారు మున్సిపల్ గారు అప్పుడు ఉన్నాడు, ఆయన కొంతమందికి పని చేశాడు, కొంతమందికి మా శైల, కొంతమందికి అది వాళ్ళు కూడా కొంతమంది కాకు చేశారు పాపం చేయలేదని, కొంతమందికి మాకు అవ్వలే ఇంకా పని. మాకు అదే మేము మూడు మాటలు ఇచ్చాం, కాగితాలు ఇచ్చాం, మాకు లంకల సర్వీస్ కొలిచారు, మాకు న్యాయంగా ఇవ్వాలి, దయచేసి ఇప్పించి ఉండండి.
మాకు న్యాయం జరగాలి.
దుగ్గిరాల మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల ఒకటవ తేదీన సచివాలయ సిబ్బంది చేత పింఛన్ల పంపిణీ చేయడం జరుగుతోందని దుగ్గిరాల ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం మండల గ్రామాల్లోని పింఛన్దారులకు పింఛన్లను అందించారు. అయితే మండలంలో మొత్తం తొమ్మిది వేల నూట ఎనిమిది పింఛన్లు ఉన్నాయని, దీనికి సంబంధించి మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ప్రతి నెల పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈవోపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడారు.
మనం ప్రతి నెల ఒకటవ తారీఖున ఉదయం ఆరున్నర గంటలకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మనము ఉదయం ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది ద్వారా మనం చేయడం జరిగింది. అయితే మనకి మొత్తం టోటల్ తొమ్మిది వేల నూట ఎనిమిది పెన్షన్స్ అనేది, అంటే అట్లా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, మిగతా రిమైనింగ్ పెన్షన్స్ అన్నీ మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అయితే మనం ఇప్పటి వరకు మనం తొంభై పర్సెంట్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ టెన్ పర్సెంట్ మన మధ్యాహ్నం లోపు పంపిణీ చేయడం జరుగుతుంది. వేల నూట ఎనిమిది పెన్షన్స్కి మనం మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అనేది మనం ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా మనం అన్ని గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ ఈ మంత్లో వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోతే స్పౌస్ కింద మనం వాళ్ళ యొక్క భార్యకి పెన్షన్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మనం ఆ కొత్త పెన్షన్ అనేది ఆ యొక్క ఎవరైతే వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోయారో ఆయన యొక్క భార్యకి మనం స్పౌస్ కింద కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మనము ప్రతి నెల గ్రామాల్లో కూడా ముందుగానే ఒకటి రెండు రోజులు ముందుగా దండోరా ద్వారా కానీ అలానే గ్రామాల్లో మన యొక్క సచివాలయ సిబ్బంది ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల మనం మ్యాక్సిమం అందరికీ కొంతమంది పక్క గ్రామాల్లో ఉండటం, కొంతమంది హాస్పిటల్లో ఉండటం, కొంతమంది పొలాల్లోకి వెళ్ళటం కూడా జరుగుతుంది. కాబట్టి అయినా మేము రెండు రోజుల ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం కార్యక్రమం గురించి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఒకటో తారీఖున నైంటీ ఫైవ్ పర్సెంట్ పంచాలి, మిగతా రిమైనింగ్ సెకండ్ డే ఐదు పర్సెంట్ పంచాలి. కాబట్టి అయినప్పుడు కూడా మేము ఒకటో తారీఖున మ్యాక్సిమం పబ్లిక్లో ప్రచారం చేసి మనం నైంటీ నైన్ పర్సెంట్ ఒకటో తారీఖున పంపిణీ చేస్తున్నాం, మిగతా రిమైనింగ్ వన్ పర్సెంట్ కూడా పంపిణీ చేస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Duggirala మండల గ్రామాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అమలు ముమ్మరంగా కొనసాగుతోంది. దీనిలో భాగంగా మంగళవారం మండలంలోని చిలువూరు గ్రామంలో నూతనంగా చేపట్టనున్న ఎర్రవంతెన వద్ద ఉపాధి హామీ పనులకు ఎంపీపీ షేక్ జబీన్ పూజలు నిర్వహించి ప్రారంభించారు. ప్రభుత్వం పేదలకి ఉపాధి కల్పించడానికి చర్యలు తీసుకుంటుందని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఎం శరత్, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, టీడీపీ నాయకులు తోటకూర సీతారామయ్య, చిలువూరు శేషగిరి, చిలువూరు యేసుపాదం, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.